Hi friends, welcome to cine family 2. Superstar Mahesh Babu దర్శక ధీరుడు రాజమౌళి డైరెక్షన్లో భారీ బడ్జెట్తో హాలీవుడ్ రేంజ్లో సినిమా రూపొందుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా గురించి రోజుకో వార్త ప్రచారమవుతుంది. సినిమా షూటింగ్ ఇంకా ప్రారంభం కాకపోయినా మూవీ గురించి రోజు ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంది. అయితే ఆగస్టు 9న మహేష్ బాబు బర్త్డే సందర్భంగా సినిమా గురించి అప్డేట్ ఉంటుందని ఫ్యాన్స్ అందరూ ఎదురుచూస్తున్నారు. కానీ రాజమౌళి టీం నుండి ఇంతవరకు ఎటువంటి క్లారిటీ లేదు. కానీ ఈ సినిమా టైటిల్ గురించి కొన్ని ఆసక్తికర వార్తలు బయటకు వస్తున్నాయి. మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయే మూవీ అడ్వెంచర్ యాక్షన్ మూవీ కాబట్టి యూనివర్సల్ టైటిల్గా గోల్డ్ అనే పేరు పెట్టాలని రాజమౌళి భావిస్తున్నారట. వరల్డ్ వైడ్గా సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ టైటిల్ పర్ఫెక్ట్గా ఉంటుందని రాజమౌళి భావిస్తున్నారు. మీరు కూడా మహేష్ బాబు కొత్త మూవీ గోల్డ్ అనే పేరు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.